అంతర్గాం మండలం అంతర్గాం మండల కేంద్రంలోని మాల మహానాడు నాయకులు హైదరాబాద్లో జరిగే మాలల సింహ గర్జనకు అంతర్గాం చౌరస్తాలో అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి మాలల సింహ గర్జనకు అధిక సంఖ్యలో ముఖ్య నాయకులు, యువతి యువకులు, కార్మికులు, కర్షకులు, వ్యాపారవేత్తలు అధిక సంఖ్యలో బయలుదేరి వెళ్లడం జరిగిందని అంతర్గాం మండల మాల మహానాడు యూత్ అధ్యక్షులు కందుగుల కుమార్ తెలిపారు. ఈ సందర్భంగా కుమార్ మాట్లాడుతూ మండలంలోని ప్రతి పల్లె పల్లెల్లోని మాల బంధువులు సింహ గర్జనకు అధిక సంఖ్యలో బయలుదేరడం జరిగింది. ఎస్సీ ఏబీసీడీ వర్గీకరణ సుప్రీంకోర్టు తీర్పుతో భవిష్యత్తులో రిజర్వేషన్ ప్రమాదం ఉందని, మాలలు మాల ఉప కులాలకే కాదు రాబోయే కాలంలో షెడ్యూల్ కులాలకు రిజర్వేషన్ కోల్పోయే ప్రమాదం ఉంది. భావితరాలకు రిజర్వేషన్ కలుగుతుంది. కావున ప్రతి మాల ముద్దు బిడ్డ రాజ్యాంగం కొండ పరిచిన మన హక్కులను మనం సాధించుకోవాలంటే ప్రతి ఒక్కరు కూడా కలిసికట్టుగా ఉండి ఎస్సీ వర్గీకరణకు వ్యతిరేకంగా పోరాటం చేయాలి. రాబోయే కాలంలో మనం తలపెట్టబోయే కార్యక్రమాలలో ప్రతి మాల ముద్దుబిడ్డ అయినటువంటి యువతి యువకులు, ముఖ్య నాయకులు అధిక సంఖ్యలో పాల్గొని మన మాలల యొక్క ఐక్యతను చాటాలని, వర్గీకరణ వద్దురా ఐక్యత ముద్దురా అనే నినాదంతో ముందుకెళ్లడం జరుగుతుందని మాల మహానాడు యూత్ అధ్యక్షులు కందుగుల కుమార్ తెలిపారు.
దళితుల ఐక్యతను దెబ్బతీసే విధంగా మనువాదులు కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం గత 30 సంవత్సరాల నుంచి మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి వాళ్ళు దళితులలోని మాలలు మాత్రమే అభివృద్ధి ఫలాలు, రిజర్వేషన్ ఫలాలు అనుభవిస్తున్నారని చెప్పి ఒక నిందను మోపి సమాజంలో మాలలను నిందితులుగా చిత్రీకరించి ఈనాడు కేంద్ర ప్రభుత్వం బీజేపీ మద్దతుతోటి సుప్రీంకోర్టు ద్వారా ఏబీసీడీ వర్గీకరణ రాష్ట్ర ప్రభుత్వాలకే వదిలేస్తూ అట్టడుగు వర్గాల్లో మాదిగలు, ఇతర కులాల వారు ఉన్నారు, మాలలు మాత్రం అభివృద్ధి చెందిననే ఒక నిందను మాపై మోపి మాలల్లో ఐక్యత రాగాన్ని దెబ్బతీసి దళితుల్లో ఉన్నటువంటి ఐక్యతను దెబ్బతీసి వాళ్ళు రాజకీయంగా అభివృద్ధి పొందడానికి దళితుల ఐక్యతను చెడగొట్టి రాజ్యాధికారాన్ని కేవలం ఉన్నత వర్గాలకే చెందే విధంగా ఈనాడు పాలకులు చేస్తున్న కుట్రకు, మనువాదులు చేస్తున్నటువంటి కుట్రను వ్యతిరేకిస్తూ ఏబీసీడీ వర్గీకరణ వద్దు, దళితుల ఐక్యత ముద్దు అనే నినాదంతో దళితులంతా కూడా ఒకటే అని చెప్పి ఈనాడు మాల మహానాడు ఆధ్వర్యం లోపల హైదరాబాద్లో హలో మాల చలో హైదరాబాద్ మాలల సింహగర్జన పేరిట జరుగుతున్నటువంటి ఉద్యమానికి అంతర్గాం మండలం నుండి మేమంతా కూడా బయలుదేరి వెళ్తూ ఉన్నాం. ఏదైతే సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పును వ్యతిరేకిస్తూ దళితులంతా ఒకటే, దళిత జాతి ఒక్కటే అనే నినాదంతో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ప్రసాదించినటువంటి రిజర్వేషన్ ఫలాలు అందరికీ చెందాలనే ఉద్దేశంతో మాలలు ఈనాడు సింహగర్జన పేరిట ఐకమత్యాన్ని చాటడానికి నిర్ణయం తీసుకొని దానికి వెళ్తున్నాం. తప్పకుండా ఈ మేము సాగిస్తున్నటువంటి ప్రయాణంలో విజయం సాధిస్తామని చెప్పేసి విశ్వాసం ఉంది. జై భీమ్, జై మాల.